నమస్తే అండి, నేను రజా. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు సెక్యూరిటీ ఇవ్వట్లేదా? కూటమి ప్రభుత్వంపై గత 4-5 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ప్రభుత్వం అసలు సెక్యూరిటీని కల్పించట్లేదు. Z+ security ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఈ విధంగానే చేసేది అది ఇదని చెప్పేసి రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు మీకు లెక్కలతో చెప్పాలనుకుంటున్నాను. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసినటువంటి రాజకీయాలకి, ఆయన మాట్లాడుతున్న మాటలకి అసలుకి ఎంతవరకు సబబు, ఎంతవరకు నిజాలు ఉన్నాయి ఏంటి అనే దానికి సంబంధించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత రియాక్ట్ అయితే బాగుంటుంది అనమాట. జగన్మోహన్ రెడ్డి గారికి బేసిక్గా ప్రతిపక్షాల హోదా లేదనమాట. అయినప్పటికీ కూడా మాజీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వం ఈరోజు గుర్తించడం అయితే జరుగుతుంది. సో అర్థమవుతుంది కదా, ఆయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా ఆయన మాజీ సీఎం కాబట్టి ఆయనకి భద్రత కల్పించడం జరుగుతుంది. ప్రోటోకాల్ ప్రకారం మాత్రం భద్రత ఇస్తున్నామని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్తున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి భద్రతా లెక్కల విషయానికి వస్తే కనుక ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ గవర్నమెంట్లో, ఆయన సొంత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్ళేవాళ్ళు? ఆయన వస్తున్నారంటే ఆటోమేటిక్గా రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్లు తెగిపోయాయి. అదేవిధంగా ఆటోమేటిక్గా తెల్లటి పరదాలు వచ్చేసాయి అనమాట. అది ఎందుకో తెలియదు అనమాట. బేసిక్ ఇప్పుడు అధికారంలో ఉన్నా ఇదే సిచ్యువేషన్ ఉండేదేమో, కానీ అధికారం లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చెట్లు నరకదు కదా, అదేవిధంగా అటుపక్క ఇటుపక్క కట్టదు కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుపతి వెళ్తూ ఉంటే ఆయన కోసం కూడా పరదాలు కడతా ఉంటే, ఎందుకురా నాయన పరదాలు కడతారు మీరు, నేనేం చేసినాను, ప్రజల్ని ఏమన్నా హింసించినానా, ఇబ్బంది పెట్టినా, నన్ను ఎవరు చంపుతాడు, నాకేందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మాట్లాడినారు. మొత్తానికి ఇప్పుడు వర్కౌట్ కావట్లేదు కాబట్టి ఆయన పరదాలు కట్టుకోవట్లేదు, ఆయన చెట్లు నరికించట్లేదు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు మాట్లాడడం అయితే జరుగుతుంది. బట్ ఆయన పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి, ఆయన ఒక ప్రతిపక్ష స్థాయి లేకపోయినా గత ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినారు కాబట్టి ఆయనకంటూ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందుతోంది. మరీ ముఖ్యంగా ఏంటంటే రప్ప రప్ప కామెంట్లను జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సమర్థించకపోతే కనుక సిచ్యువేషన్ వేరేలా ఉండేదన్నమాట. సమర్థించినారు కాబట్టి ఈ ఇబ్బందులు అన్నమాట. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించడం, అదేవిధంగా కొంతమంది మరీ దారుణంగా లా అండ్ ఆర్డర్ విఘాతం కలిగిస్తున్నటువంటి పరిస్థితి. అంటే సభ్య సమాజంలో ఏ కామెంట్ చేయాలి, ఎలాంటి కామెంట్ చేయాలి, ఎలాంటి బ్యానర్లు పట్టుకోవాలనేది కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. గత 5 సంవత్సరాలు అయితే కనుక రాజకీయ నాయకులే రెచ్చిపోయినారు కూడా, అది వేరే విషయం. జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే కనుక తనకు భద్రత కల్పించట్లేదని చెప్పేసి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడుతున్నటువంటి తీరుపై తనకు ఒక తను మాజీ సీఎంనని, తనకు ఒక ప్రోటోకాల్ ఉంటుందని, తనకు కల్పించాల్సినటువంటి భద్రతను కూడా కల్పించలేదంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. ఆయన ట్వీట్లు చేస్తున్నారు. జగన్ గారి పర్యటన చూస్తుంటే జగన్కు భద్రత కాదు, జగన్ నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, అదేవిధంగా ఆయన క్యాడర్ నుంచి, మరి ముఖ్యంగా ఈ మధ్యన అసలు సింగయ్య కారు కింద పడినాడు కదా, ఆయన పడిపోవడానికి కారణం ఎవరు చెప్పండి? అక్కడ జనం అసలు ఒక పక్క ఎగురుతూ ఉంటే పక్కన మనిషి ఉన్నాడా, చచ్చిపోయినాడా, బతికినాడా లేదు. ఇంకా ఒకడేమో కారు ఎక్కుతాడు, ఆయన మాజీ సీఎం రా, కారు ఎక్కకూడదు, కారు ఎక్కితే కనుక ఆయనకి లైఫ్ థ్రెట్స్ ఉండే అనేక సందర్భాల్లో ఆయన మీద ఇబ్బందులు పడ్డారు. మొన్న కూడా ఆయన ఏదో రాప్తాడు లాంటి ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో కూడా హెలికాప్టర్ దిగితే ఆ హెలికాప్టర్ అద్దాలు కూడా పగల కొట్టేసినటువంటి చరిత్ర ఉంది. జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి చెప్పాల్సింది పోయి ఇప్పుడు రక్షణ ఎవరి నుంచి కల్పించాలి? జగన్మోహన్ రెడ్డి గారి ఈ సైన్యం ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి కల్పించాలి. ఎందుకంటే సొంత పార్టీ కార్యకర్త 55 ఏళ్ల వయసు ఆయన చచ్చిపోయినాడు. మరి ఆ విషయం అర్థమవుతుంది లేదు నాకైతే తెలియట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా లేకున్నా ఆయనకు మాజీ సీఎం హోదా ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రోటోకాల్ అయితే ఇస్తుంది. అలాగే ప్రజాస్వామ్యంలో నిరసనలకు అవకాశం ఇవ్వాలనేది మూల సిద్ధాంతం కాబట్టి దీనిలో దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు ఇవ్వాల్సినటువంటి భద్రతను కూడా ఈ రోజున కల్పించడం అయితే జరుగుతుంది. అయితే ఉండేటటువంటి చుట్టూ ఉండేటువంటి కేడర్ ఏదైతే ఉందో వాళ్ళు శృతిమించినటువంటి తీరు, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి వ్యవహారం. ఇప్పుడు ఫస్ట్ ఆయన గుంటూరు జిల్లాలోనే అనుకుంటా ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఇద్దరు కుర్రాళ్ళు ఒకడిని ఇంకోటి చంపేసినాడు అనమాట. కాళ్ళు కీళ్ళు మొత్తం తెగ నరికినాడు. ఆ అబ్బాయి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినారు. మరి అక్కడికి వెళ్ళే ఉన్న వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేసినారంటే అదేం కనిపించలేదు. బట్ వెళ్ళి సంఘీభావం తెలియజేసి కూటమి ప్రభుత్వం ఇది చేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మొన్న తెనాలి ఎవడో గంజాయి గుట్కా తాగేటోడు పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ని విచ్చలవిడిగా కొడితే కానిస్టేబుల్ తిరిగి అసలైన ట్రీట్మెంట్ ఇస్తే దాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే దీని ద్వారా ఏం సంకేతం ఇస్తున్నారనేది ప్రజల్లో ఒక చర్చ వెళ్తుంది అన్నమాట. ఇక క్యాడర్ని మొన్న వెనకేసుకొచ్చినటువంటి విధానం, ఎవరైతే ఆ బ్యానర్ పట్టుకున్నటువంటి ఇదే ఈ విషయం ఇప్పుడే కాదు, గత 5 సంవత్సరాలు కూడా రెచ్చిపోయినప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ నువ్వు నీ పెళ్ళాంతో ఉన్నావా లేదా, చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడినప్పుడు కట్టడి చేసి కంట్రోల్ చేసి ఉంటే సిచ్యువేషన్ ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు. ముఖ్యంగా ఏంటంటే ఆ కారు తొక్కించుకున్నటువంటి తీరు కావచ్చు, దానికి ఏకంగా ఆ కారులో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా పశ్చాత్తాపడాలి. ఎందుకంటే అతని ఆత్మ ఆ కారులో ఉన్నటువంటి వ్యక్తుల కిందే పోయింది కాబట్టి. పైగా అసలు దాని గురించి ఎక్కడ కూడా స్పందించినటువంటి తీరు చూస్తే ఆశ్చర్యం వేసినటువంటి పరిస్థితి. తిరిగి ప్రభుత్వం మీద ఈ రోజున తప్పుడు ఆరోపణలు అయితే చేస్తున్నారని చెప్పేసి, తనకు రక్షణ కల్పించలేదని చెప్పి బుకాయిస్తున్నారని చెప్పేసి జగన్ చేస్తున్నటువంటి ప్రతి పర్యటనకు వందల సంఖ్యలో భద్రత కల్పిస్తోంది ప్రభుత్వం అట. లెక్కలతో సహా బయటకు వస్తున్నాయి. తన పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారం ఇవ్వకుండా మాజీ సీఎంకు ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వాల్సిన భద్రతను కూటమి ప్రభుత్వం కల్పిస్తూనే ఉంది. పరదాలు చెట్లు కొట్టే సంస్కృతి స్వస్తి పలకడమే కాదు, ప్రత్యర్థి పార్టీల హౌస్ అరెస్టులు, ప్రతిపక్ష నేతల ఇంటి గేట్లకు తాళ్లు కట్టి సంస్కృతికి కూడా కూటమి ప్రభుత్వం వ్యతిరేకమైన విషయాన్ని అయితే స్పష్టం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు ఆయన ఒక పర్యటనకు వస్తున్నారంటే కనుక ఆ లోకల్గా ఉండేటటువంటి టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ నాయకులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తారు. అదేవిధంగా ఇక టీడీపీ వాళ్ళ విషయానికి వస్తే కనుక ఇంటికి తాళాలు వేసేటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి ప్రతి యాత్రకు పర్మిషన్ ఇవ్వడమే కాకుండా దానికి తగ్గ భద్రతను ప్రభుత్వం కల్పిస్తుంది. రాప్తాడు, సత్తెనపల్లి, తెనాలి, పొదిలి, గుంటూరు, మిర్చియార్డు, కడప, పులివెందుల, సత్యసాయి జిల్లాల్లో జగన్ పర్యటనకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో భద్రత కల్పించింది. అలాగే త్వరలో జగన్ గారు చేపట్టబోయే నెల్లూరు పర్యటనకు కూడా భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశారు. సెక్టార్ వైజ్ రూట్ ప్రకారం పోలీస్ యంత్రాంగం బందోబస్తు చేపడుతూ ఉంటుంది. అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారుల నుంచి హోంగార్డు స్థాయి ఉద్యోగుల వరకు జగన్ పర్యటనలకు డ్యూటీలను కేటాయిస్తున్నారు. జగన్ రాప్తాడు పర్యటనకు వెళ్ళినప్పుడు 506 మంది పోలీసుల సిబ్బంది, 5 స్పెషల్ పార్టీ టీంలు, 2 ఏపీఎస్సీ బెటాలియన్ల టీంలను కేటాయించింది. సత్తెనపల్లికి పర్యటనకు వెళ్లినప్పుడు 679 మంది పోలీస్ సిబ్బంది, 15 రోప్ పార్టీలను పెట్టింది. ఇక మిర్చియార్డు పర్యటన చేసినప్పుడు 123 మంది పోలీసులు, 2 రోప్ పార్టీల టీంలను పెట్టింది. ఇక తెనాలి పర్యటనకు 122 మంది పోలీసులను రోప్ పార్టీలతో చూసినారు కదా, లెక్కలతో సహా ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. నేను మళ్ళీ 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 చెప్తున్నా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటనకి వెళ్ళినప్పుడు 506 మంది పోలీస్ సిబ్బందిని పెట్టడం జరిగింది. ఇక 5 స్పెషల్ పార్టీ టీంలు, 2 ఏపీఎస్సి బెటాలియన్ టీంలను కేటాయించడం జరిగింది. నేను మొన్న సత్తెనపల్లి వెళ్ళినప్పుడు 679 పోలీస్ సిబ్బంది, 15 రోప్ పార్టీలను పెట్టారు. ఇక మిర్చియార్డు పర్యటన చేసినప్పుడు 128 మంది పోలీసులను, 2 రోప్ పార్టీ టీంలను పెట్టారు. ఇక తెనాలి పర్యటనప్పుడు 122 మంది పోలీసులతోనూ రోప్ పార్టీలతోనూ భద్రత కల్పించారు. ఇక పొదిలి పర్యటనకు వచ్చేసి 156 మంది సిబ్బంది రోప్ పార్టీ టీంలతో భద్రత కల్పించారు. ఇక సత్యసాయి జిల్లాలో జవాన్ కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్తే 394 మంది సిబ్బందితో భద్రత ఇచ్చారు. చివరికి పులివెందుల్లో ఆయన ఇంటికి వెళ్ళిన 71 మంది పోలీస్ సిబ్బందిని రోప్ పార్టీలను ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో నెల్లూరు పర్యటన చేపట్టబోతున్నారు. దీనికి అవసరమైన భద్రత కల్పిస్తామని పోలీసు వర్గాలు చెప్తున్నాయి. ప్రభుత్వం ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రోటోకాల్ ప్రకారం భద్రత కల్పిస్తూ ఉంటే, కానీ ఆయన పర్యటనలకు వచ్చినటువంటి ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆ మిర్చి టిక్కీలు తొక్కడం జరిగింది. దీని ద్వారా మిర్చి రైతులు ఇబ్బందులు పడడం జరిగింది. ఇక పొగాకు బెళ్ళ నాశనం చేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల మీద పూర్తి స్థాయిలో మాటలు దాడి చేయడం జరిగింది. ఇక భద్రత వచ్చినటువంటి పోలీసులపై రాళ్లతో దాడులు చేసినారు మొన్న ఇటీవల, మీ అందరూ కూడా తెలుస్తుంది. ఆ విజువల్స్ కూడా చూసినారు. వాళ్ళు 19 మందిని అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక రప్ప రప్ప నరికేస్తాం అంటూ రెచ్చగొట్టేలా ఫ్లెక్సీలు పెడుతున్నారు. ఆ ఫ్లెక్సీలు పెడితే తప్పేంటని ఎదురు ప్రశ్నిస్తున్నారు. దీంతో గత కొంతకాలంగా సోషల్ మీడియా వైసీపీ శ్రేణులు రెచ్చిపోతున్నారు, కత్తులు పట్టుకుని వీరంగం వేస్తున్నారు. ఈరోజు ఏబిఎన్ ఛానల్ మీరు చూస్తే కనుక వాళ్ళు కత్తులు పట్టుకుని ఎగురుతున్నటువంటి తీరుపై ఏబిఎన్ వెంకటకృష్ణ గారు తీవ్ర స్థాయిలో మండిపాటు చేయడం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినా కానీ వీళ్ళ అకృత్యాలు ఆపడం లేదని చెప్పేసి వెంకటకృష్ణ గారు తీవ్ర స్థాయిలో మండిపడడం జరిగింది. సో ప్రోటోకాల్ ప్రకారం, పద్ధతి ప్రకారం ఆ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా చేస్తుందని చెప్పేసి ప్రభుత్వం సీరియస్గా ఉంది. రాజకీయంగా కామెంట్లు చేస్తే కొంతవరకు సహించవచ్చు, కానీ శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించవద్దని పోలీస్ యంత్రాంగానికి ప్రభుత్వ పెద్దలు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. సో నేను లెక్కలతో సహా చెప్పాను అనుకుంటున్నాను. ఆయన ఇప్పటి వరకు వెళ్ళినటువంటి ప్రతి పర్యటనకి సంబంధించి ఎంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆయన కోసం నిలబడ్డారు, ఆయన కోసం ఇన్ని రూప్ పార్టీలు ఏర్పాటు చేసినారు అనేది లెక్కలతో సహా చెప్పినాను. ఇది ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం కాబట్టి వెరిఫై చేసుకోండి మీకు కావాలనుకుంటే ఎంతమందిని ఎక్కడ పెట్టినారు అనేది. సో గుంపులు గుంపులుగా ఇష్టం రావచ్చు, కాదనట్లేదు, కానీ వచ్చి అడ్డగోలు వ్యవహారాలు చేస్తూ ఉంటే, సొంత పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికే సంబంధించి అంత చేస్తూ ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది? మన పొగాకు బెల్లం దొక్కినారు, అంతకుముందు పత్తి, ఇలా ఒకటి, అంతకుముందు మిర్చి, ఏది ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ కంపు చేసి మీ నాయకుడికి మీరు నష్టం చేకూరుస్తూ ఉంటే ఇది కరెక్ట్ కాదు కదా. అదే విధానంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటే సొంత పార్టీ కార్యకర్తలు దుమ్మెత్తి పోస్తాడు. ఎక్కడ దాకా ఎందుకు, వరి పొలంలోకి ఆయన దిగి చూస్తూ ఉంటే, కార్యకర్తలు దిగుతూ ఉంటే పంట నష్టపోతే మీరు రోడ్డు ఎక్కడని చెప్పినాడు. నారా లోకేష్ గారు అయినంతే, చంద్రబాబు నాయుడు గారు అయినంతే, తోటి సొంత కార్యకర్తలు కూడా వాళ్ళు గదమాయిస్తారు, ఆపుతారు ఏదైనా తప్పు జరుగుతూ ఉంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెనకేసుకొస్తున్నటువంటి తీరుపై రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వెలువెత్తున్నటువంటి పరిస్థితి. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. లేదంటే కనుక ఈ క్యాడర్, ఇలాంటి క్యాడర్ వల్ల ఆయనే నష్టపోతారు, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. నాకు ఇక్కడ ఆయన మీద ఏదో విద్వేష రెచ్చగొట్టాలన్న తీటా కోరిక లేదు, కానీ బట్ అసలు ఆయనకి ఏం ఇస్తున్నారు, ఎక్కడ సెక్యూరిటీ ఇస్తున్నారని చెప్పేసి అడుగుతున్న ప్రతి ఒక్కరికి ఇదే సమాధానం.